pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. వరుస స్పీచ్లతో, వరుస మీటింగులతో దూసుకెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజలు మనపైన పెట్టుకున్న నమ్మకాన్ని న్యాయం చేయాలని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామన్న ఆయన వ్యవస్థలను బతికించాలనే ఉద్దేశంతోనే అన్ని తట్టుకుని నిలబడ్డామన్నారు. అమరావతితో నేడు ప్రారంభమైన కలెక్టర్ సదస్సులో ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం చేసిన విధ్వంసం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని, రాష్ట్రంలో పాలనా వ్యవస్థ దారుణంగా తయారైందని అన్నారు. గత ప్రభుత్వం ఐఏఎస్, ఐపీఎస్ వ్యవస్థలను కీలుబొమ్మలుగా మార్చిందని, దీంతో అన్ని వ్యవస్థలు దారుణంగా పతనం చెందాయన్నారు పవన్ కళ్యాణ్ గారు. వాటిని తిరిగి పటిష్టం చేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇక ఇదిలా ఉండగా పవన్ కళ్యాణ్ గారి గురించి రాజకీయ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా పవన్ కళ్యాణ్ గారికి రాహుల్ గాంధీ గారు కాల్ చేశారట. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాల గురించి అన్ని అడిగి తెలుసుకున్నారట కేంద్ర ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకాన్ని బలోపేతం చేయాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు లక్ష్యంగా పెట్టుకున్నారు. దీనిలో భాగంగా ఉపాధి హామీ పథకంపై దాదాపు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ పంచాయతీలో గ్రామ సభలు నిర్వహించాలని ఆదేశించారు deputy cm pawan kalyan గారు.